హాయ్ హలో నమస్తే. ఇప్పుడే సోదరా మూవీ చూసిరావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. పూర్ణేష్ బాబు, సంజోష్, ఆర్తి గుప్తా, సోచి బర్నల్, బాబు మోహన్ పాత్రలు పోషించగా మేన్మల్లి మన్మోహన్ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. ఇక ఇండెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వరంగల్ జిల్లాలో గోడి సోడాల వ్యాపారం చేసుకునే కుటుంబానికి చెందిన వ్యక్తి చిరంజీవి అనగా సంపూర్ణేష్, పవన్ అనగా సంజోష్. అనగా వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. తమ్ముడు అంటే అన్నకు ప్రాణం, అన్న అంటే తమ్ముడికి ప్రాణం. వ్యాపారం చేసుకుంటూ పట్నంలో తమ్ముడిని ఉన్నత చదువులు చదివిస్తాడు. అయితే చిరంజీవికి పెళ్లి సంబంధాలు కుదరకపోవటం ఫ్యామిలీ బాధ తనకు గురి చేస్తుంది. దాదాపుగా తొంభై తొమ్మిది పెళ్లి చూపులు చూసినా గానీ చిరంజీవికి అయితే పెళ్లి కాదు. లోనే ఎదిరింట్లోకి దివ్య అనగా ఆర్తి గుప్తా వస్తుంది. ఆర్తిని చూసి తొలి చూపులోనే ప్రేమలో పడతాడు. కారణంగా దివ్య ఫ్యామిలీకి చిరంజీవి ఫ్యామిలీకి పెద్ద గొడవ జరుగుతుంది. దీంతో దివి ఆ ఊరు వదిలి వెళ్ళిపోతుంది. దివి అలాగా ప్యాచిల్ భగవాల్ పవన్ కళ్యాణ్ పేకతలోతు ప్రేమలో ఉంటాడు. అయితే చిరంజీవికి భువికి పెళ్లి సంబంధం ఖాయం చేసి అర్థం కూడా పూర్తవుతుంది. అయితే చిరంజీవికి పెళ్లి సంబంధం కుదరకపోవటానికి కారణం ఏమిటి? చిరంజీవికి దివికి మధ్య లవ్ ట్రాక్ ఎలా నడిచింది? కారణంగా దివి కుటుంబం చిరు ఫ్యామిలీకి గొడవ జరిగింది. పవన్ ప్రేమించిన భువితో చిరంజీవికి ఎంగేజ్మెంట్ జరగటం ఏమిటి? తన ప్రేమించిన అమ్మాయికి అన్నయ్యకి పెళ్లి కుదిరితే తమ్ముడు పడే బాధ ఏమిటి? వరకు భువిని ఎవరు పెళ్లి చేసుకున్నారు? తో చిరంజీవి ప్రేమ ఎలాంటి ముగింపు పలికింది? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే సినిమాలో ఎలాంటి కొత్తదనం కన్ఫ్యూజ్ లేని రెగ్యులర్ కథ. కానీ సంపు సంజోష్ పాత్రలు మాత్రం డిజైన్ చేసిన తీరు మాత్రం బాగుంది. తమ్ముడు ప్రేమించిన అమ్మాయిని అన్నయ్య నిశ్చితార్థం చేసుకోవటం ఏమిటి పాయింట్ కొత్తగా ఉంటుంది. దర్శకుడు మనోహర్ ఫస్ట్ హాఫ్ ని సాదాసీదాగా నడిపించాడు. కానీ కష్టమైన పాయింట్ ను సెకండ్ హాఫ్ లో డీల్ చేసిన తీరు బాగుంది. ఇక సెకండ్ హాఫ్ లో రాసుకున్న కొన్ని బలమైన సన్నివేశాలు, ఎమోషనల్ సీన్లు ఈ సినిమాకి ప్లస్ పాయింట్లనే చెప్పుకోవాలి. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే సినిమాలో సంపూర్ణ పర్ఫార్మెన్స్ ఈ సినిమాకి పూర్తి బలంగా నిలిచింది. రకరకాల ఎలివేషన్ ఉన్న పాత్రను చాలా సహజంగా నటించారు. సంజోష్ క్యారెక్టర్ చుట్టూ కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండటం వాటిని చక్కగా ఆయన మరో రేంజ్ కి తీసుకువెళ్లాడు. ఆర్తి గుప్తా, పీచి బర్కల్ గ్లామర్ తోనే కాకుండా పర్ఫార్మెన్స్ తో కూడా మెప్పించారు. బాబు మోహన్ మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగం పనితీరుకొస్తే మూవీకి సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లస్ పాయింట్లుగా నిలవగా గ్రామీణ వాతావరణం, పంట పొలాల మధ్య చిత్రీకరణ సన్నివేశాలు ఆహ్లాదాన్ని కలిగించాయి. ప్రాపర్ గా రూరల్ సెటప్ వేసిన తీరైతే బాగుంది. ఆర్ట్ డిపార్ట్మెంట్ పనితీరైతే బాగుంది. ఎడిటింగ్ డిపార్ట్మెంట్ ఇంకాస్త జాగ్రత్త తీసుకుని ఉంటే ఈ మూవీ ఇంకో లెవెల్లో ఉండేది. ప్రొడక్షన్స్ వాల్యూ అయితే ఈ మూవీ చాలా రిచ్ గా కనిపిస్తుంది. ఇక నిర్మాణ సంస్థ అనుసరించిన నిర్మాణ విలువలు అయితే బాగుంది. మొత్తం మీద ఈ మూవీ అన్నదమ్ముల మధ్య ఉండే ఎమోషనల్ సన్నివేశాలతో రూపొందిన మూవీ. పరంగా రెగ్యులర్ గా అనిపించినా గానీ స్క్రీన్ ప్లే టెక్నికల్ పరంగా ఈ మూవీ ఆకట్టుకుంటుంది. రూరల్ డ్రామా ఎంజాయ్ చేసే వారికి ఈ మూవీ బాగా నచ్చుతుంది. మొత్తం మీద ఈ మూవీ వీలుంటే ఈ వీకెండ్ లో చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.